నమస్కారం అండి, Karis’ kitchenకు స్వాగతం. ఈరోజు మిల్ మేకర్ ఆలు కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియోలో చేసిన విధంగా చేసుకుంటే మాత్రం చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అది ఇదని ఏమీ లేదండి, రోటీలోకి, చపాతీలోకి, బగారా రైస్లోకి, అన్నంలోకి, దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి ఇది. ఇప్పుడు దీన్ని తయారు చేసుకునే విధానం చూద్దాము. తయారు చేసుకోవడానికి కావాల్సినవి ముందుగా పీల్ చేసిన ఆలుగడ్డలు రెండు, ఒక కప్పు మిల్ మేకర్సు, ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకు, ఐదు ఆరు బాదం పప్పులు, ఒక స్పూన్ గసగసాలు, ఒక పది జీడిపప్పు, కొంచెం ఎండు కొబ్బరి, ఒక కప్పు టమాటా తరుగు, ఒక కప్పు ఉల్లిపాయ తరుగు, ఐదారు పచ్చిమిరపకాయలు తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు చేసే విధానం మొదలు పెడదాము. ముందుగా పీల్ చేసిన ఆలుగడ్డల్ని నీళ్ళల్లో వేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లో ముందుగా తీసుకున్న మిల్ మేకర్స్ని వేసుకొని ఆలుగడ్డలు ఉడికిపోయిన తర్వాత ఆ నీళ్ళని ఈ మిల్ మేకర్స్లో వంచుకోవాలి. ఎందుకంటే మనం ఎలాగో వేడి నీళ్ళల్లో మిల్ మేకర్స్ని వేసి ఒత్తేసి పక్కన పెట్టుకోవాలి కాబట్టి ఆ వేడి నీళ్ళు ఇలా వేసుకుంటే ఆలుగడ్డలో ఉన్నవన్నీ ఈ మిల్ మేకర్స్లోకి వచ్చేస్తాయి అన్నమాట, వేస్ట్ అవ్వకుండా. ఇలా వేసిన తర్వాత ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టి ఉంచేసి ఇరవై నిమిషాలు ఆగిన తర్వాత ఇలా వీటిని ఒత్తేసుకోవాలి. వీటిల్లో ఉన్న నీరంతా ఇలా ఒత్తేసిన తర్వాత చూపిస్తాను అది ఎంత మెత్తగా అయిపోయింది. మనం వేడి నీళ్ళలో ఎందుకు వేస్తామంటే ఈ మిల్ మేకర్స్ అనేవి మెత్తగా రావటం కోసం. చూడండి, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఈ ఆలుగడ్డల్ని ఇలా చేతితోటే కొంచెం ఇలా ముక్కలు అయ్యేలాగా చూసుకోవాలన్నమాట. గ్రేవీ కోసం తీసుకున్న దినుసుల్ని పేస్ట్ లాగా మెత్తగా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు వీటన్నిటిని సిద్ధం చేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి ఒక మూకుడు పెట్టేసుకొని ఒక స్పూన్ వేసాను అనమాట నేను వేరుశనగ నూనె. నూనె ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొంచెం వేసుకున్న ఇబ్బంది లేదు. పోపు కోసము రెండు యాలకులు, లవంగాలు ఐదు, సోంపు కొద్దిగా, చెక్క కొద్దిగా, బిర్యానీ ఆకులు రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఉల్లి తరుగు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఒక యాభై శాతం మగ్గిపోయినాయి అనుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒకటిన్నర స్పూన్ దాకా వేసాను. ఇలా వేసిన తర్వాత ఇది మొత్తం బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి ఈ విధంగా అన్నమాట. మొత్తం కలిసిపోయిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక ముప్పావు స్పూను, గరం మసాలా పొడి ఒక స్పూన్ వరకు వేసుకున్నాను. ప్యాకెట్లో అర్థం కావట్లేదు కానీ ఒక స్పూను వరకు వేసాను. పసుపు కొంచెం, కసూరి మేతి పౌడర్ చేసి వేసాను ఒక స్పూను ఉప్పు.
రెండు స్పూన్ల వరకు కారం వేసాను. ఈ మొత్తాన్ని ఇలా కలిపేసుకొని ఈ మసాలా అనేది మాడకుండా అడుగు పట్టుకోకుండా పూర్తిగా వేగిపోయేదాకా వేపుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు టమోటా ముక్కలు వేసాను. ఇవన్నీ బాగా మెత్తగా ఉడికిపోయేదాకా వేపుకోవాలన్నమాట. నీళ్లు వేయకుండా అడుగంటకుండా ఆవిరికే ఉడకబెట్టుకోవాలన్నమాట వీటన్నింటినీ. ఇలా ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడు గ్రేవీ కోసం చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని దీనిలో కలిపేసేయాలన్నమాట. ఇప్పుడు కొంచెం నీళ్ళు కూడా వేసుకోవచ్చు. ఒక అర గ్లాసు నీళ్ళు వేసాను. ఇప్పుడు ఇది మొత్తం బాగా కలిసిపోయి మసాలా పచ్చివాసన పోయేదాకా ఉడకనివ్వాలన్నమాట ఒక ఇరవై నిమిషాల పాటు. చూడండి, ఇప్పుడు ఇరవై నిమిషాల తర్వాత మూత తీస్తే ఎలా ఉడికిపోయిందో. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ముందుగా చిదుముకున్న ఆలుగడ్డల్ని ఇందులో వేయాలన్నమాట. ఇప్పుడు ఈ ఆలుగడ్డలు వేసాక మొత్తాన్ని ఒకసారి పైకి కిందకి ముక్కలకి ఈ గ్రేవీ, ఉప్పు, కారం, మసాలాలు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఇలా కలిసిపోయింది అనుకున్న తర్వాత ముందుగా వేడి నీళ్ళల్లో వేసి తీసిన మిల్ మేకర్స్ని ఇందులో వేయాలి. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు ఆ ఉప్పు కారాలు అన్నీ ఈ మిల్ మేకర్స్లోకి పోయేలాగా ఉడికించుకోవాలి. కొంచెం నీళ్ళైనా వేసుకోవచ్చు అవసరమైతే. మళ్ళీ కొంచెం నీళ్ళు వేసాం కాబట్టి కొంచెం సేపు ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టేసి ఈ విధంగా ఒక పది నిమిషాల పాటు ఉడికించి తీసేస్తే ఆయిల్ అంతా చూడండి ఎలా పైకి వచ్చేసిందో. ఈ విధంగా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని దించేసుకోవటమేనండి. ఇంకా ఇంతేనండి ఆలు మిల్ మేకర్స్ కర్రీ చాలా సులభంగా తయారు చేసుకునే పద్ధతిలో చూపించాను కదా. చూడండి, ఇది చూస్తుంటేనే తెలుస్తూ ఉంది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందని. ఏ కూర అయినా సరే ఉడికేటప్పుడే దాని స్ట్రక్చర్ని బట్టి అది తెలిసిపోతూ ఉంటుందండి, బాగా కుదిరిందా లేదా అని. అంత బాగా వచ్చింది. ఇంకా అయిపోయిందండి. దించేసి వేరే బౌల్లోకి తీసేసుకోవటమేను. చాలా ఈజీగా చేసుకునే పద్ధతిలో చూపించాను కదా. మీరు కూడా ఇలాగే తయారు చేసుకొని తిని చూసి రుచి ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల వీడియోల కోసం మన Karis’ kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.